హాయ్ అండి, నమస్తే. Welcome to cook with Manju. sorakaya server Pindi ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. హెల్త్కు చాలా మంచిది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. పిల్లలైనా పెద్దలైనా చాలా ఇష్టంగా తింటారు. ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాము. ఇక్కడ సొరకాయ తీసేసుకొని పీల్ తీసుకున్న తర్వాత ఈ సొరకాయలో మధ్య పాటు ఉంటుంది కదా గింజలు, ఇది తీసేసుకోండి. తీసిన తర్వాత ఈ సొరకాయను ఇలా తురిమేసుకోవాలి. సొరకాయ మొత్తం ఇలా తురుముకొని పెట్టేసుకోవాలండి. తర్వాత ఇప్పుడు మనం శనగపప్పు అండి ఒక పిరికడంత తీసుకొని ఒకసారి కడిగేసుకున్న తర్వాత ఇందులో వాటర్ వేసేసుకొని ఒక అరగంట లేదా గంట సేపు కంపల్సరిగా శనగపప్పు నానబెట్టేసుకొని తీసుకోవాలి. తర్వాత ఉల్లిపాయలు పెద్ద సైజు ఒక 2 తీసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోండి. తర్వాత పచ్చిమిరపకాయలు అండ్ అల్లం రెండు కూడా మిక్సీ పట్టేసుకొని తీసుకోవాలి. కొద్దిగా కరివేపాకుని తీసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని తీసుకోండి. తర్వాత ఒక టీ స్పూన్ దాకా నువ్వులు తీసుకోవాలి. ఒక టీ స్పూన్ దాకా జీలకర్ర కూడా తీసుకోవాలి. మీరు కావాలంటే పల్లీలు లైట్గా వేపుకొని పొట్టు తీసేసుకొని కచ్చాపక్కగా దంచుకొని కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మిక్సీ జార్లోకి పచ్చిమిరపకాయలు అండ్ అల్లము వేసేసుకొని వాటర్ ఏమీ వేయకుండా బాగా మెత్తటి పేస్ట్లా ఇలా మిక్సీ పట్టేసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని ఇందులోకి బియ్యం పిండి అండి, 1.5 కప్పు దాకా నేను బియ్యం పిండి తీసుకుంటున్నాను. ఇలా బియ్యం పిండి తీసుకున్న తర్వాత ముందు మనము తురిమి పెట్టేసుకున్నాం కదా సొరకాయ తురుము వేసేసుకోవాలి. ఇలా సొరకాయ తురుము వేసుకున్న తర్వాత నెక్స్ట్ నానబెట్టేసుకున్నాం కదా శనగపప్పు, ఇందులో నుంచి వాటర్ తీసేసుకొని శనగపప్పు వేసుకోండి. తర్వాత అల్లము పచ్చిమిర్చి పేస్ట్ వేసుకోవాలి. నెక్స్ట్ జీలకర్ర, నువ్వులు వేసుకోవాలి. ఇలా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు వేసుకొని ఇందులోనే కరివేపాకు కూడా వేసేసుకోవాలి. తర్వాత కొంచెం కొత్తిమీర కూడా వేస్తున్నాను నేను. ఇలా కొత్తిమీర వేసేసుకోండి. వేసుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. ఒక టీ స్పూన్ దాకా ఉప్పు వేసుకుంటున్నాను. ముందైతే మనం పిండిని బాగా కలుపుకున్న తర్వాత కొంచెం టేస్ట్ చూసాలి, చూసి ఉప్పు సరిపోకపోతే వేసుకోవచ్చు. ఇలా మనం వేసుకున్న ఈ మసాలాలంతా పిండికి బాగా కలిసేటట్టు అయితే ముందు కలిపేసుకోండి. కలుపుకున్న తర్వాతనే ఇందులో వాటర్ వేసుకోవాలి. వాటర్ కూడా ఒకేసారి వేయొద్దండి. వాటర్ కొంచెం కొంచెంగా వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. ఇలా కొంచెం వేసి కలిపేసుకోండి. కలిపేసుకున్న తర్వాత ఇంకొన్ని వాటర్ వేసుకొని కలుపుకోవాలి. వాటర్ ఒకేసారి వేసుకున్నామంటే పిండి అనేది పలచ అయిపోతుంది, అప్పుడు చేయడానికి కష్టం అవుతుంది. మధ్య మధ్యలో వేసుకుంటూ వాటరు పిండిని కలుపుకోండి. పిండి మరీ గట్టిగా ఉండొద్దు, అలాగని మరీ సాఫ్ట్గా కూడా ఉండకుండా చూసుకోండి. ఇలా పిండిని కలిపేసుకోవాలి. చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి ఈ sarava Pindi అనేది. ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి ఒక టీ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఇది పచ్చి ఆయిలే. మనము ప్రిపేర్ చేసుకునేటప్పుడు చేతికి అంటుకోకుండా ఉండడానికి ఇలా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని బాగా కలిపేసుకోవాలి.
ఇలా కలుపుకోవాలి. ఇక మీరు ఈ పిండిని నానబెట్టవలసిన అవసరం లేదండి, వెంటనే చేసేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఇక్కడ చూసారు కదా కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని ఇందులోకి ఒక టీ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని ఇలా మొత్తం అప్లై చేసుకోవాలి. కడాయి అంతా అప్లై చేసేసుకున్న తర్వాత పెద్ద సైజు పిండి ముద్ద తీసేసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ఇలా ఫ్లాట్గా ఒత్తుకోవాలి. మనం ముందు ఆయిల్ వేసుకున్నాం కదా, ఆయిల్ అనేది కడాయిలో ఉంటుంది కదా, అదే ఆయిల్ కొంచెం ఇలా చేతి కంటించుకుంటూ ఒత్తుకోవాలి. ఆయిల్ కూడా చాలా తక్కువగానే పడుతుందండి, ఎక్కువ ఏం పట్టదు. ఇలా మరీ పలచగా ఉండొద్దు, మరీ మందంగా ఉండకుండా ప్రిపేర్ చేసుకోండి. మధ్య మధ్యలో ఇలా హోల్స్ పెట్టేసుకోవాలి. ఇలా హోల్స్ పెట్టేసుకోవడం వల్ల మనము కాల్చేటప్పుడు ఈ sarava Pindi అనేది మాడకుండా ఉంటుంది, తొందరగా వేగుతుందన్నమాట. ఇలా హోల్స్ పెట్టేసుకోండి. ఈ ప్రాసెస్ అంతా మీరు కడాయి స్టవ్ పైన పెట్టకముందే ప్రిపేర్ చేసుకోవాలండి. అంతా ప్రిపేర్ చేసేసుకొని అప్పుడు మీరు స్టవ్ పైన పెట్టేసుకొని ఈ హోల్స్ ఉన్నాయి కదా, ఇందులో ఒక టీ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి, మాడకుండా ఉంటుంది. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక 2 నిమిషాల వరకు మంచిగా కాల్చుకోవాలి. ఇక్కడ చూసారు కదా, కొంచెం ఇలా బ్రౌన్ కలర్ అయింది కదా, పిండి అనేది తడి ఆరిపోయింది. కొంచెం ఇది ఇలా బ్రౌన్ కలర్గా వచ్చింది కదా. ఇప్పుడు ఆయిల్ మధ్యలో ఉండిపోతుంది కదా, అదంతా కూడా ఇలా అంచుల పొంటే అనుకోవాలి. అటు ఇటు తిప్పుకోవాలి, ఈవెన్గా కాలుతుందనమాట. మళ్ళీ ఒక 2 నిమిషాలు కాల్చుకుందాం. ఇక్కడ చూసారు కదా, కంప్లీట్గా మంచిగా కాలిందనమాట. ఇలా ఉండాలి. ఇప్పుడు దీన్ని ఇంకొక వైపు తిప్పేయవలసిన అవసరం లేదండి, అలానే తీసుకోవచ్చు. లేదంటే ఇటువైపు నుంచి కూడా ఒక నిమిషం అలా కాల్చుకొని ఇలా తీసేసేయాలి, అంతే. ఇలా మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకొని ఒక నిమిషం ఉంచేసి తీసేసేయండి. ఇంకా ఇటువైపు ఆయిల్ వేసుకున్నా సరే వేసుకోకున్నా సరే అండి. ఇక్కడ చూసారు కదా, రెడీ అయిపోయింది. మీరు కడాయిలోనే కాదు, ఏదన్నా ప్యాన్లో కూడా చేసుకోవచ్చు. ఇలా ఒక టీ స్పూన్ ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఇలా స్ప్రెడ్ చేసేసుకొని పిండి ముద్దను తీసుకొని ఒత్తుకోవడమే. ఇలా ఫ్లాట్గా ఒత్తేసుకొని మధ్యలో హోల్స్ పెట్టేసుకోవాలి. హోల్స్ పెట్టేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాల వరకు కుక్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ అనేది వేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ వరకు కూడా మళ్ళీ కాల్చుకోవాలి. టేస్ట్కి టేస్ట్ అండి, హెల్త్కి హెల్త్, చాలా బాగుంటుంది. ఇవి మనకు 2 డేస్ కూడా పెట్టుకొని తినొచ్చండి, అసలు ఖరాబ్ అవ్వవు. ఇలా చూడండి, కాలకపోతే ఇంకొంతసేపు కాల్చుకోవాలి. ఇప్పుడు సరిగా కాలలేదు, మళ్ళీ మూత పెట్టేసుకొని కాల్చుకుందాం.
మీరు ఫ్లేమ్ అనేది కూడా హైలో ఉంచకండి, మీడియంలో పెట్టేసుకొని కాల్చుకోవాలి. హైలో ఉంచినామంటే బాగా పిండి పిండిగా ఉంటుందన్నమాట. ఇక్కడ చూసారు కదా, ఇలా కాలిన తర్వాత మళ్ళీ ఇటువైపు తిప్పేసుకోండి. తిప్పుకున్న తర్వాత ఇక్కడ నేను ఆయిల్ వేస్తున్నాను. దీనికి 1 టీ స్పూన్ దాకా ఆయిల్ అనేది మీరు వేసుకున్నా సరే, లేదంటే వేసుకోకున్నా పర్వాలేదండి. తక్కువ ఆయిల్తో కూడా చేసుకోవచ్చు. ఇటువైపు నుంచి కూడా ఒక 2 నిమిషాలు కాల్చుకొని తీసేసుకోవడే. దీనికి పచ్చడి కూడా అవసరం లేదండి, అన్నీ మనం ఇందులో వేసేసుకున్నాం కదా. పచ్చిమిర్చి, అల్లము, ఉల్లిపాయలు అన్నీ డైరెక్ట్గా ఇలా తినేసేయచ్చు, లేదంటే ఏదన్నా పికిల్తో కూడా మీరు తీసుకోవచ్చు. చూసారు కదండి, sarava Pindi రెడీ అయిపోయింది. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలు పెద్దలు అందరు కూడా ఇష్టంగా తింటారు. మరి మీకు నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ ఇవ్వడం మర్చిపోకండి. ప్లీజ్ అండి, సపోర్ట్ చేస్తూ ఉండండి. Thanks for watching my video.